The best charging light, 2 రకాల లైట్స్తో. 6 మంత్స్ యూస్ చేశాక ఇది నా రివ్యూ. దాదాపు 6 గంటలు ఛార్జింగ్ ఉంటుంది. డీమార్ట్ వాళ్ళ D homes charging light ఇదే, బాగుంది, చూసేయండి. ఇక్కడ 3 రకాల స్విచ్లు ఉన్నాయి. ఏ, ఆఫ్, బి. మధ్యలో ఆఫ్ ఉంటుంది. ఏ అంటే డిస్కో లైట్, బి అంటే tube. Charging pin C type. Charging అవుతుందో లేదో తెలుసుకోవడానికి ఒక ఎల్ఈడి లైట్, గోడకు తగిలించడానికి సీలకు పెట్టుకోవడానికి ఒక ప్లేస్, దాన్ని చక్కగా పట్టుకొని క్యారీ చేయడానికి, బయటికి వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళడానికి ఒక హ్యాండిల్. హ్యాండిల్ డీటెయిలింగ్ బాగుంది. సో ఈ స్విచ్చింగ్ చూసారు కదా, బి నొక్కగానే మనకి ట్యూబ్ లైట్ ఆన్ అవుతుంది అండ్ మధ్యలో ఆఫ్. ఏ నొక్కగానే పక్కనే ఉన్న డిస్కో లైటింగ్ ఆన్ అవుతుంది. సో దీని డీటెయిలింగ్ చాలా బాగుంది. దీన్ని డిజైన్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. కూర్చోబెట్టడానికి ఇలా ఉంటుంది. నా అరచేయి అంత ఉంది. చిన్న గాడ్జెట్టే కదా అని తీసేయకండి. లైటింగ్ మాత్రం ఒక రూమ్ అంతా వస్తుంది. 6 అవర్స్ పాటు అంతే ఉంటుంది ఒక్కసారి ఛార్జింగ్ పెడితే. ట్యూబ్ లైట్ కంటే కూడా ఆ డిస్కో టైప్ లైట్ మాత్రం చాలా అంటే చాలా వెలుతురుస్తుంది. జాగ్రత్తగా యూజ్ చేయాలి కానీ డీమార్ట్లో వచ్చే ఎలక్ట్రిక్ వస్తువులు బాగుంటాయి. వీలుంటే తీసుకోండి. Thank you.